ఒక పెద్ద పర్వతమంత ఎత్తుండే భయంకర రాక్షసుడు Bakasura. మనుషులను, జంతువులను, క్రూరమృగాలను సైతం నల్లులను నలిపినట్టు నలిపి తినే రాక్షసుడు Bakasura. అంతటి భయంకర రాక్షసుడు భీముడి చేతిలో ఎలా మరణించాడో ఇప్పుడు చూద్దాం. దుర్యోధనుడు కుట్రతో లక్క ఇంటిని కాల్చగా విదురుడు ముందు జాగ్రత్తగా చెప్పిన సూచనతో పాండవులు సొరంగాన్ని తవ్వి ఆ సొరంగం ద్వారా లక్క ఇంటి నుండి తప్పించుకుని అడవిలో తలదాచుకుంటారు. అక్కడ వ్యాస భగవానుడు వీరిని కలిసి ఏకచక్రపురంలో కొన్నాళ్లు ఎవరికీ తెలియకుండా జీవించమని సలహా ఇస్తాడు. అప్పుడు పాండవులు తమ తల్లి కుంతితో సహా బ్రాహ్మణ వేషాలు ధరించి ఏకచక్రపురం చేరుకుంటారు. ఇప్పటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని బుర్ద్వాన్ జిల్లాలోని దుర్గాపూర్ సమీపంలోని పాండవేశ్వర్ పట్టణమే ఒకప్పటి ఏకచక్రపురమని చెప్తారు. ఈ గ్రామంలో పాండవులు ఒక బ్రాహ్మణుడి ఇంటిలో నివసిస్తూ ఆ గ్రామ వీధుల్లో బిచ్చమెత్తుకోసాగారు. ఇలా ప్రతిరోజూ భిక్ష ద్వారా తెచ్చిన ఆహారాన్ని వారి తల్లికిచ్చేవారు. ఆ ఆహారాన్ని కుంతి రెండు సగభాగాలు చేసి ఒక సగాన్ని భీముడికి, మిగతా సగాన్ని మిగతా నలుగురికి పెట్టేది. భీముడు వాయుదేవుడికి పుట్టినవాడు, గొప్ప బలవంతుడు, ఆకలి ఎక్కువ కలిగినవాడు. ఏకచక్రపురంలో వారికి లభించు అతి కొద్ది ఆహారం ఈ భీముడికి సరిపోక ఆకలి తీరక అతను చాలా నీరసించిపోయాడు. ఇది తల్లి కుంతికి, భీముడి మిగతా అన్నదమ్ములకు చాలా ఆందోళన కలిగిస్తుండేది. ఒకరోజు నలుగురు పాండవులు భిక్షకు వెళ్ళగా భీముడు మాత్రం ఇంట్లో తన తల్లి కుంతి వద్దే ఉన్నాడు. తాము నివసించే బ్రాహ్మణుడి ఇంటిలో నుండి పెద్దగా ఏడుస్తున్నట్లు కుంతికి వినిపించింది. ఆ కుటుంబానికేదో ఆపద సంభవించిందేమో అని తెలుసుకోవటానికి ఆమె ఆ ఇంట్లోకి వెళ్ళగా అక్కడ ఆ ఇంటి బ్రాహ్మణుడు, అతడి భార్య ఏడుస్తున్నారు. చివరకు బ్రాహ్మణుడు తన భార్యను చూసి, ఓసి నిర్భాగ్యురాలా, తెలివి తక్కువదానా, ఈ ఊరు విడిచిపెట్టిపోదాం, ఎక్కడైనా బ్రతుకుదామని నేనెన్నిసార్లు చెప్పినా నీవు ఇష్టపడలేదు. నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నా తల్లిదండ్రులు బంధువులు ఇక్కడే జీవించి చనిపోయారంటూ ఈ ఊరు విడిచిపోవటానికి ఇష్టపడకపోతివి. నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి నా జీవితంలో సగభాగమై నిలిచావు. పిల్లలను కని వారిని ప్రేమగా పెంచావు. ఇప్పుడు పిల్లలను కూడా నేను చంపుకోలేను. ఈ జీవితంలో మనం ఎవరిపైన ఆశలు పెట్టుకున్నామో జీవితాంతాన మనకు ఉత్తరగతులు ఎవరు చేయగలరో అలాంటి కుమారుడు మరణించాక మనం ఎలా జీవిస్తాం? వాడు చనిపోతే మనకు, మన పూర్వీకులకు ఉత్తరక్రియలు ఎవరు చేస్తారు? నీ మొండి పట్టుదలే ఇక్కడి వరకు తీసుకొచ్చింది.
నేను ప్రాణాలిస్తే ఈ పిల్ల, పిల్లవాణ్ణి రక్షించేవారు లేక తప్పక చనిపోతారు. ఇప్పుడు నేనేం చెయ్యను? మనందరం ఒకేసారి చనిపోవటమే మంచిదంటూ ఆ బ్రాహ్మణుడు వెక్కి వెక్కి ఏడవసాగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి భార్య ఇలా అంటుంది. నేను మీకు ఇద్దరు పిల్లలను కనిచ్చాను. మీరు లేకుండా నేను బ్రతకలేను. భర్తలేని ఆడదాన్ని సమాజం చాలా హీనంగా చూస్తుంది. ప్రతి మగాడు నన్ను వాడుకోవాలని చూస్తారు. నాకు ఇద్దరు పిల్లలను పెంచి పెద్ద చేయటం చాలా కష్టమైన పని. కనుక నన్ను ఆ రాక్షసుడికి ఇవ్వటమే మంచిది. భర్త జీవించి ఉండగా చనిపోయిన భార్య చాలా అదృష్టవంతురాలు. కాబట్టి పతివ్రత అయిన స్త్రీకి చావనేది భయమే కలిగించదు. మీరు నన్నాశీర్వదించి ఆ రాక్షసుడి వద్దకు పంపండి అని భార్య ఏడవసాగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అవేం మాటలు? నీవు లేకుండా నేను జీవించలేను. వివాహితుడి ప్రథమ కర్తవ్యం తన భార్యను రక్షించటమే. నిన్ను ఆ రాక్షసుడికిచ్చిన తరువాత నేను బ్రతికి ఉంటే మహాపాపిని, నిందితున్నవుతాను అంటాడు బ్రాహ్మణుడు. అప్పుడు తల్లిదండ్రుల మాటలు వింటున్న కుమార్తె ఏడుస్తూ, అమ్మా నాన్నా, నేను చిన్నదాన్నైనా నా మాట విని నన్నే మీరు ఆ రాక్షసుడి వద్దకు పంపండి. నా ఈ శరీరాన్ని త్యజిస్తే మిగతా వారంతా రక్షించబడతారు. మీరిద్దరూ చనిపోయాక ఈ దుష్ట ప్రపంచంలో నేను, తమ్ముడు రక్షించేవారు లేక త్వరగా చనిపోతామని ఆ కుమార్తె ధైర్యంగా అనటంతో తల్లిదండ్రులు ఆమెను గాఢంగా హత్తుకుని ఏడవసాగారు. వారందరూ ఏడుస్తుండగా పసివాడైన కుమారుడు, అమ్మా, నాన్న, అక్క, ఏడవకండి అంటూ ఓ కర్రముక్కను తీసుకుని దాన్ని తిప్పుతూ నేనీ కర్రతో ఆ రాక్షసుణ్ణి చంపుతాను అంటాడు. పిల్లవాడు కర్రను తిప్పటం, ఆ రాక్షసుణ్ణి చంపుతాను అని మాట్లాడటం చూసి వారంతా బాధలోనూ నవ్వుతారు. కాని ఆ తరువాత అందరూ కలిసి ఏడుస్తారు. వీరందరి మాటలు విన్న కుంతీదేవి, ఏమైంది? మీరెందుకేడుస్తున్నారు? నేనేవైనా మీకు సహాయం చేయనా అని అడుగుతుంది. అందుకు ఆ బ్రాహ్మణుడు, తల్లి, మా బాధను మీరు తీర్చలేరు. ఈ గ్రామానికి పక్కనే ఉన్న పర్వత ప్రాంతంలో ఓ కొండగుహ ఉంది. అక్కడ మహాబలవంతుడు, క్రూరుడైన Bakasura అనే ఒక రాక్షసుడున్నాడు. పదమూడేళ్ల కిందట తన బలంతో ఈ గ్రామాన్ని ఆక్రమించుకున్నాడు. అప్పట్నుంచి మా గ్రామస్తులందరినీ క్రూర హింసల పాలు చేస్తున్నాడు. ఈ దేశరాజు మమ్మల్ని రక్షించలేక వేత్రకి అనే రాజ్యానికి పారిపోయాడు. ఇదివరకు ఈ రాక్షసుడు తన ఇష్టమొచ్చినప్పుడల్లా గుహనుంచి బయటకొచ్చి ఆకలితో గ్రామంపై పడి పురుషులను, స్త్రీలను, చివరకు పసిపిల్లలను సైతం దారుణంగా చంపి తినేవాడు. ఆ పరిస్థితుల్లో విచక్షణ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు మనుషులను చంపకుండా ఉండేలా ఒక పద్ధతి ప్రకారమే వారిని తినేలా ఒక ఒప్పందాన్ని ఈ గ్రామ ప్రజలు ఆ రాక్షసుడితో చేసుకున్నారు.
ఆ ఒప్పందం ప్రకారం వారానికోసారి ఆ రాక్షసుడికి సరిపోయే మాంసం, అన్నం, పెరుగు, మద్యపానీయాలు మొత్తం రెండెడ్ల బండికి సరిపడా పదార్థాలను తీసుకొచ్చి నీకు అందజేస్తాం. బండిని తోలేందుకు కూడా ఒక మనిషిని పంపుతాం. అన్నం, పదార్థాలతో పాటు రెండెద్దులను, అలాగే తెచ్చిన ఆ మనిషిని తిని ఆ ఆకలి తీర్చుకో అని మా గ్రామ ప్రజలు మొరపెట్టుకోగా దానికి Bakasura అంగీకరించాడు. ఆ రోజు నుంచి ఆ రాక్షసుడు మా గ్రామాన్ని క్రూరమృగాలు, ఇతర దొంగల బారి నుండి రక్షిస్తున్నాడు. ఈ ఒప్పందం చాలా సంవత్సరాల నుంచి అమలు జరుగుతుంది. ఎంతోమంది మా గ్రామస్తులు ఆ రాక్షసుడి వద్దకు ఆహారం తీసుకువెళ్లి చనిపోయారు. వారందరి చావులు చూసిన మేము ఆ బాధను తట్టుకోలేకపోతున్నాం. ఈ రాజ్యంలో ఆ రాక్షసుడి బారి నుంచి ప్రజలను రక్షించగలిగే వీరుడెవ్వడూ మాకు కనిపించలేదు. మా దేశపు రాజే మమ్మల్ని రక్షించలేక పారిపోయాడు. చాలా కాలం నుంచి ఇతరులు పడే బాధలను కళ్లారా చూసి బాధపడుతున్న మాకు ఈరోజు ఆ రాక్షసుడికి ఆహారం తీసుకెళ్లే వంతు మాకొచ్చింది. మాలో ఎవరైనా ఆ రాక్షసుడికి ఆహారమైపోతే మిగతా వాళ్లం బ్రతకలేం. కనుక నా కుటుంబం మొత్తం దుర్మార్గుడైన ఆ నరమాంస భక్షకుడి వద్దకు వెళ్లి వాడికి ఆహారమైపోతాం. అంతకు మించి మేం ఏం చేయగలం అని కుంతీదేవితో అంటాడు ఆ బ్రాహ్మణుడు. అంతా విన్న కుంతి, మీరు బాధపడకండి. నాకు ఐదుగురు కుమారులున్నారు. వారిలో ఒకడు Bakasura అన్నం తీసుకువెళతాడు అని చెప్పగా అందుకు బ్రాహ్మణుడు ఆశ్చర్యచకితుడై, మాకోసం మీరు మీ కొడుకుని చంపుతారా? వద్దు, అందుకు నేనొప్పుకోను అని అంటాడు. అప్పుడు కుంతి, ఓ బ్రాహ్మణోత్తమా, భయపడొద్దు. నా కుమారుడు మంత్రసిద్ధిని పొందినవాడు, మంచి ప్రజ్ఞావంతుడు, గొప్ప వీరుడు. వాడు నిశ్చయంగా ఆ రాక్షసుణ్ణి చంపుతాడు. ఇలాంటి రాక్షసులను ఎంతోమందిని వాడు చంపటం నేను చూశాను. నేను చెప్పిన ఈ విషయాన్ని మీరు రహస్యంగా ఉంచండి చాలు. ఇది బయటకు తెలిస్తే నా కుమారుడి ప్రభావం నశిస్తుంది అని వారికి చెప్పి ఒప్పిస్తుంది కుంతి. ఆ తరువాత అక్కడ్నుండి తన ఇంటికి వచ్చి భీముడికి జరిగిందంతా వివరిస్తుంది కుంతి. అందుకు భీమసేనుడు చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఆ రాక్షసుడి వద్దకు వెళదామా అని ఆత్రంగా ఎదురుచూడసాగాడు. ఆ తరువాత మిగతా పాండవ సోదరులు భిక్షతో ఇంటికి తిరిగి వచ్చి భీముడు చాలా సంతోషంగా ఉండటం చూసి వెంటనే విషయమేంటని కుంతిని అడిగారు. ఆమె Bakasura గురించి మొత్తం చెప్పగా అప్పుడు ధర్మరాజు, అదేంటమ్మా, అనాలోచితంగా ఎందుకు మాటిచ్చావ్? భీముడి బలాన్ని నమ్మి మనందరూ ఏ చీకు చింత భయం లేకుండా నిద్రపోతున్నాం. వంచకులైన మన శత్రువులు హస్తగతం చేసుకున్న రాజ్యాన్ని భీముడి పరాక్రమంతో మనం తిరిగి పొందాల్సి ఉంది.
భీముడి బల పరాక్రమం వల్లనే కదా మనందరం లక్క ఇంటి నుంచి సురక్షితంగా రాగలిగాం. ప్రస్తుతం మనలను రక్షిస్తున్నవాడు, మున్ముందు మనకు మరింత మేలు చేయగలిగిన భీముడి ప్రాణాలను నీవిప్పుడు ప్రమాదకర పరిస్థితుల్లోకి నెడుతున్నావు అని తల్లిని మందలిస్తాడు. అందుకు కుంతీదేవి, కుమారులారా, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బ్రాహ్మణుడి ఇంటిలో మనం ఆనందంగా ఉంటున్నాం. ఒకరి సుగుణం ఇతరులతో పొందిన మేలుకు ప్రత్యుపకారం చేయటం వల్లనే బయటపడుతుంది. భీముడి శౌర్య పరాక్రమాల గురించి మనందరికీ తెలుసు. మనల్ని వారణావతం నుంచి ఇక్కడకు తెచ్చిందెవరో, హిడంబాసురుణ్ణి చంపింది ఎవరో గుర్తుపెట్టుకోండి. ఈ బ్రాహ్మణ కుటుంబానికి సాయం చేయటం మన విద్యుక్త ధర్మం అని చెప్పి తన కుమారులందరినీ ఒప్పిస్తుంది. ఆ తరువాత గ్రామ ప్రజలంతా మాంసం, తినే పదార్థాలు, పెరుగు, మద్యం మొదలైన అన్నింటినీ రెండెద్దుల బండిపై వేసుకుని బ్రాహ్మణుడి ఇంటికి తీసుకొస్తారు. ఆ బండి తోలుకు వెళ్లాల్సిన వంతు బ్రాహ్మణుడిదే కనుక వాటన్నింటినీ తీసుకువెళ్లి బకాసురుడికి అప్పగించమని చెప్పి వారందరూ తిరిగి తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఆ తరువాత భీముడు ఆ బండిని తీసుకుని రాక్షసుడి గుహకు బయల్దేరుతాడు. బండితో రాక్షసుడైన బకాసురుడి గుహ దగ్గరకు చేరుకున్న భీముడు అక్కడ అంతా ఎముకలు, రక్తపు ముద్దలు, తెగిపడిన కాళ్ళు చేతులతో సహా తల కపాలాలు కూడా ఉండటం, వాటి వాసన పసిగట్టిన గద్దలు, రాబందులు ఆ గుహపైన ఎగురుతూ ఉండటం చూస్తాడు. ఆ గుహకు దగ్గరలో బండిని ఆపి మంచి మంచి ఆహార పదార్థాలు నోరూరిస్తుంటే ఆకలి తట్టుకోలేక వాటన్నింటినీ తినటం ప్రారంభిస్తాడు. బకాసురుడితో యుద్ధం వల్ల ఈ పదార్థాలు పాడైపోతాయి కనుక ముందుగానే వీటన్నింటినీ తినటం మంచిది. పైగా రాక్షసుణ్ణి చంపాక వీటిని తినటం మంచిది కాదు అని మనసులో అనుకుని వాటిని ఆవురావురుమని తినసాగాడు. తాను ఆహారం తినే సమయం దాటిపోవటంతో ఇంకా ఆహారమెందుకు రాలేదా అని బకాసురుడు ఆ గుహ నుంచి బయటకొచ్చి తేరపారా చూస్తాడు. గుహ ఎదురుగా ఉన్న స్థలంలో బండిని నిలిపి అందులోని ఆహారాన్ని తింటూ భీముడు కనిపిస్తాడు. అప్పుడు బకాసురుడికి కోపం తారస్థాయికి చేరుకుంటుంది. అదే సమయంలో భీముడు కూడా ఆ రాక్షసుణ్ణి చూసి చేతనైతే తనతో యుద్ధం చెయ్యమని గట్టిగా అరుస్తాడు. ఆ బకాసురుడు భారీకాయంతో, ఎర్రరంగు జుట్టుతో, దట్టమైన గడ్డం, గుబురు మీసం, పెద్ద నోరును కలిగి భయంకరంగా ఉండి కోపంగా భీముడి వైపు పరిగెత్తుకుంటూ వస్తాడు. అయినా భీముడు నిర్లక్ష్యంగా నవ్వుకుంటూ రాక్షసుడి వైపు తన వీపు చూపుతూ నెమ్మదిగా ఆహారం తినసాగాడు.
వేగంగా అక్కడకు చేరుకున్న Bakasura భీముడి వీపుపై తన పిడికిలితో గుద్దుల వర్షం కురిపించసాగాడు. కాని భీముడు Bakasura వైపు చూడకుండా ఆహారం తినసాగాడు. తను దారుణంగా గుద్దుతున్నా పట్టించుకోకుండా తన ఆహారాన్ని తింటున్న భీముడిపై పట్టరాని కోపంతో Bakasura ఊగిపోయాడు. అక్కడే ఉన్న ఓ చెట్టును పెరికి భీముడిపై వేసినప్పటికీ అతడి వంక కనీసం చూడకుండా భీముడు ఆహారం తింటూ తన ఎడమ చేతితో ఆ చెట్టును పక్కకు నెట్టి అన్ని పాత్రల్లోని ఆహార పదార్థాలను ఖాళీ చేస్తాడు. తరువాత లేచి నిలబడి తన ఒళ్ళు విరుచుకుని Bakasura ఎదురు నిలిచి పోరాడతాడు. వీరిద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరగసాగింది. ఇద్దరూ ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకున్నారు. అక్కడ ఉన్న బండరాళ్లను ఒకరిపై ఒకరు విసురుకున్నారు. చెట్లను విరిచేసి ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇద్దరూ మహాబలవంతులు, సమవుజ్జీలు, రెండు పర్వతాల వలె భీకరంగా పోరాడసాగారు. ఇలా కొన్ని గంటలపాటు వారిద్దరి పోరాటం కొనసాగింది. భీముడు Bakasura చెలగాటమాడసాగాడు. ఆ రాక్షసుణ్ణి నేలమీద పడేసి తన కాళ్లతో దారుణంగా తన్ని మళ్లీ లేపి తన చేతులతో పిడిగుద్దులు గుద్దసాగాడు. భీముడి దెబ్బలకు తట్టుకోలేక Bakasura ముఖమంతా పగిలి రక్తం కారుతూ క్రింద పడిపోతాడు. అయినా వాడిని వదలకుండా భీముడు Bakasura కూర్చుని వాడి శరీరంలోని ఒక్కో ఎముకను దారుణంగా విరిచేస్తాడు. దాంతో Bakasura భయంకరంగా ఆర్తనాదం చేస్తూ రక్తం కక్కుకుని దారుణంగా చనిపోతాడు. ఆ తరువాత భీముడు Bakasura కళేబరాన్ని ఏకచక్రపురం పొలిమేరల వరకు లాక్కొచ్చి అక్కడ పడేసి తన ఇంటికి తిరిగొచ్చి శుచిగా స్నానం చేసి Bakasura చంపేసిన విషయం తన తల్లి కుంతీదేవికి పూసగుచ్చినట్టు చెప్తాడు. అందుకు సంతోషించిన కుంతీదేవి ఈ విషయాన్ని బ్రాహ్మణుడికి చెప్పి ఇక మీదట మీకుగాని మీ గ్రామస్తులకు గాని ఆ Bakasura పీడలేకుండా విరగడైందని చెప్తుంది. అందుకు సంతోషించిన బ్రాహ్మణుడు తన ఊరి గ్రామస్తులందరినీ వెంటబెట్టుకుని తీసుకువెళ్లి గ్రామ పొలిమేరలో ఉన్న Bakasura భారీ కళేబరాన్ని చూపించి మన మొరవిన్న దేవతలు వచ్చి వాడిని చంపారని చెప్పగా ఆ రాక్షసుడు దారుణంగా చచ్చాడని చూసిన గ్రామ ప్రజలంతా సంతోషంతో సంబరాలు చేసుకుంటారు. Bakasura కిర్మీరా అనే సోదరుడు కూడా ఉన్నాడు. ఆ రాక్షసుడు కూడా తరువాతి కాలంలో భీముడి చేతిలోనే చనిపోతాడు. వీడి గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే Bakasura మరణానికి సంబంధించిన మరొక కథనం కూడా ప్రచారంలో ఉంది. భీముడు, Bakasura, కీచకుడు, జరాసంధుడు, దుర్యోధనుడు ఈ ఐదుగురు ఒకే నక్షత్రంలో జన్మించారు. వీరి వీరి జాతకాల ప్రకారం వీరిలో ఎవరు ముందుగా మరొకరి చేతిలో హతమవుతారో మిగిలిన ముగ్గురు కూడా వారి చేతిలోనే మరణిస్తారు. ఈ క్రమంగా ఏకచక్రపురంలో Bakasura ముందుగా భీముని చేతిలో చనిపోతాడు.
దీంతో మిగిలిన ముగ్గురు కూడా భీముని చేతిలోనే మరణించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఆ తరువాతి కాలంలో జరాసంధుడు, కీచకుడు, దుర్యోధనుడు కూడా భీముడి చేతిలోనే చనిపోతారు. ఇదంతా వారి విధి. విధిరాతను మార్చటం ఆ విధాత వల్ల కూడా కాదు. For more videos like this, subscribe Big T V channel.